Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Yeah! Arpita సీరియల్స్‌కి పనికొస్తది.
హ్మ్.
సినిమా సినిమాలకి తక్కువ. లైక్ సినిమాలకి పనికిరాదు అనే కామెంట్స్‌కి మీరేం చెప్తారు?
హ్మ్. హ్మ్. ఇక్కడ కంప్లీట్‌లీ ఆపోజిట్ ఉంది.
హ్మ్.
నాకు సీరియల్ ఫేస్ కంటే మూవీ ఫేసే. నేను సీరియల్‌కి ఎళ్ళినా కూడా ఈ అమ్మాయిలో మూవీ ఫేస్ క్వాలిటీ ఉంది అని చెప్పి సీరియల్‌లోకెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న లైక్ డైరెక్టర్స్, కెమెరా టీమ్ వీళ్ళు ఉంటారు కదండీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు మీరు మూవీస్‌కి ఆహ్, ఫేస్‌లో మీకు ఆ కళ ఉంది అని చెప్పి చెప్పారు.
యాహ్! అల్లు అర్జున్ ఫ్యాన్ కదా! ఫీల్ అయ్యావా మొన్న జరిగిన ఇష్యూ?
అక్కడ అల్లు అర్జున్ మిస్టేక్ ఏం లేదు కదండీ.
ఎందుకు లేదు? నీకేమనిపించింది నార్మల్‌గా యాస్ ఎ ఆడియన్‌గా నీకేమనిపించింది?
ఆహ్, తను హీరో, తన మూవీ తను ఫ్యామిలీతో చూడాలనుకున్నారు.
హ్మ్.
వచ్చారు. సో, లిటరల్లీ నేను ఇక్కడ ఫ్యామిలీ చిన్న పిల్లలు ఇద్దరున్నారు. ఆహ్, వైఫ్ ఉన్నారు. వాళ్ళు ఫస్ట్ డే కాకుండా ఓకే. ఫ్యాన్ ఫస్ట్ డే చూడాలి అనుకుంటున్నారు. దానికి తగ్గట్టు ఓకే. ఫస్ట్ డే చూడాలి అనుకుంటే దానికి తగ్గట్టు ఓకే. ఇలా ఎళ్తే మనకి కంఫర్ట్ ఉంటది అని ఆలోచించుకొని ఎళ్ళాలి.
హ్మ్.
అందరూ రష్‌లో వెళ్ళిపోయి చనిపోయారు అంటే అది అల్లు అర్జున్స్ మిస్టేక్ కాదని నేను అనుకుంటా.
Wow! As a audience nice. Okay.
ఇప్పుడు నేనే ఉన్నాను.
హ్మ్.
నేను ఆహ్, అల్లు అర్జున్ ఫ్యాను. నేను 'పుష్ప వన్‌కి, టూకి రెండు చూడాలి అని అనుకుంటా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ డే క్రష్ ఉ రష్ ఉంటారు.
హ్మ్.
సారీ క్రష్ అంటే అల్లు అర్జున్ కదా!
క్రష్ అయిపోతారా?
ఆటోమేటిక్‌లీ వచ్చేస్తుంది.
ఓకే.
రష్ ఉంటారు కాబట్టి ఓకే. సెకండ్ డే ఎళ్దాం.
హ్మ్.
ఫ్యాన్ ఫ్యానే. ఎప్పుడు చూసినా మూవీయే కదా! ఫస్ట్ డే వెళ్ళి అంత రిస్క్ ఎళ్ళి ఆహ్, దీంట్లో చూడాలనుకోను.
అవును. ఓకే. అల్లు అర్జున్ తప్పేది ఏం లేదంటావు.
లేదు.
యాహ్! అల్లు అర్జున్‌గా ఫ్యాన్‌గా ఒక డైలాగ్ చెప్పు. అల్లు అర్జున్‌కి ఏం చెప్పాలనుకుంటున్నావు?
తగ్గేదేలే.
వావ్! మార్చేసావుగా.
అంతేగా లైఫ్‌లో తగ్గేదే లేదు. అల్లు అర్జున్‌లో కూడా తగ్గేదే లేదు.
ఇందులో యాహ్! యాక్ట్రెస్‌గా నీ ఇన్‌స్పిరేషన్ ఎవరు? యాక్టింగ్.
హ్మ్. లైక్ సాయి పల్లవి.
ఎందుకు సాయి పల్లవి వై?
చాలా నేచురల్‌గా చేస్తది.
హ్మ్. నీలాగా.
అలాగా. యెస్. Thank you. అంటే నేను నేచురల్‌గా అంటే నా యాక్టింగ్ చూసా.
ఓకే. నేచురల్‌గా మాట్లాడుతున్నావు. నేచురల్‌గా ఉన్నావు. అందుకు నీలాగా నేచురల్ అని చెప్తున్నా.
అంటే నేను కంప్లీట్‌లీ నేచురల్ అన్నమాట. అందరూ అన్నారు ఇందాక మీరు వంశీ ఫార్మ్స్ అందుకే మేబీ నన్ను తీసుకున్నారు.
హ్మ్. అ అబ్బా! నేచురల్ ఫార్మ్ అని నేచ నేచ ఆహా! వాహ్!
ఆర్గానిక్.
అంటే ఇలా కలుపుతావని నేను అసలు అనుకోలేదు అసల.
<chuckles>
ఓకే. ఫైనల్‌గా ఏం చెప్పాలనుకుంటున్నావు? హ్మ్. లైక్ వంశీ ఫార్మ్స్ గురించి అయినానేమి, లేకపోతే నీ కెరియర్ గురించి మొత్తం ఒక ఎండింగ్.
హ్మ్. హ్మ్. నా కెరియర్ గురించి అయితే I am so happy and నాకు చ సపోర్ట్ చేసే పర్సన్స్ ఉన్నారు.
హ్మ్.
నేనైతే లిటరల్లీ చాలా thanks చెప్పుకుంటాను. ఎందుకంటే వాటెవర్ ఏం జరిగినా మన లైఫ్‌లో మనకు ఒక సపోర్టివ్ పర్సన్ ఉండడం అనేది చాలా గ్రేట్.
హ్మ్.
సో, నాకు అలాంటి పర్సన్స్ ఉన్నారు.
ఓహ్!
ఒక ఫ్యూ పర్సన్స్‌ని నేను ఎంచుకుంటా. దాంట్లో వాళ్ళు ఆ ఫ్యూ పర్సన్స్‌లో నాకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారని నమ్మకం ఉంది.
హ్మ్.
సో, వాళ్ళు అలానే ఉన్నారు. I am so thankful.
వాళ్ళు వాళ్ళు నీకు సపోర్ట్ నీ నీ ప- ఎంతమంది ఫ్రెండ్స్ మామూలుగా?
చాలా. ఒక మ్యాక్స్ ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్.
అందరు అబ్బాయిలేనా?
అలా ఏం లేదు, అమ్మాయిలు కూడా ఉన్నారు.
అమ్మాయిలు కూడా ఉన్నారు. బ్యాచ్ ఒక గ్యాంగ్ ఉందా?
గ్యాంగ్ అస్సలు లేదు.
వేరు వేరు వేరు.
లైక్ ఆ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఒకరు, లైక్ ఏదో నా పర్సనల్ కూడా షేర్ చేసుకొని what ever నేను ఏది చేసి చెప్పినా అగ్రి చేసే పర్సన్ మన దగ్గర ఉన్నారు అంటే చాలా గ్రేట్.
హ్మ్. హ్మ్. ఓకే. నాకు ఈసారి ఏమైనా అయితే నాకు ఫోన్ చేసి చెప్పు. ఆ.
యాహ్! మీకా? మీరు అట్లీస్ట్ వింటారా?
అయ్యా! ఏ టైంలో నేను రాత్రి అహా!
ఇప్పుడు ఇంటర్వ్యూ అయిపోయిందనుకో హా!
కాదు.
హ్మ్.
లేదు లేదు. నేను నైట్ నేను ఫోన్ చేస్తాను. అమ్మ తోడు నేనుండంగా.
అది చెప్తారు అంతే, ఎవరు చేయరు.
నువ్వు నువ్వు చెప్పు. ఫోన్ చేయి నువ్వు నేను చెప్తాను.
సరే, ఇంటర్వ్యూ అయిపోగానే కాల్ చేస్తా.
డన్. డ్రాప్ చేయమనా?
<laughs> ఇందాకే వెహికల్ పంపించమని అడిగినా. మమ్మీ డాడీకి చాలా చాలా thanks.
హ్మ్.
అండ్ నా ఫ్యాన్స్‌కి అందరూ లిటరల్లీ వెయిటింగ్ నెక్స్ట్ మూవీ ఏంటి అని చెప్పేసి.
హ్మ్.
త్వరలో మంచి మూవీ ఆల్రెడీ అయిపోయింది. సో ఫినిషింగ్‌కి వచ్చింది.
హ్మ్.
మంచి మూవీతో, మంచి యాక్టింగ్‌తో, మంచి అందరి మనసులు దోచుకునేసే అంత క్యారెక్టర్ నేను చేశాను.
హ్మ్.
సో రిలీజింగ్ కోసం వెయిటింగ్.
హ్మ్.
సో ఫ్యాన్స్ అందరికీ కూడా love you and wish you very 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 happy new year అందరికీ. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్న ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండ్ మీతో ఫస్ట్ ఇంటర్వ్యూ స్టార్ట్ అయింది.
ఫ ఎలా అదే ఎలా జరుగుతదా అని వెయిటింగ్ నేను గూడా.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ బాగా జరుగుతుంది.
ఆ! డ డన్.
నాతో చేశారు కదా.
అ అ <chuckles> Thank you. నవరసాలు తెలుసా?
యా, తెలుసు.
నవ అంటే?
అయ్యో, నవరసాలు అంటే నవ్వు, నవ్వ అంటే నవ్వాలి
ఆ!
అంతే. మీరు ఏమడిగారు? నవ అని.
నవరసాలు.
నవరసాలు అన్నారు, మరి నవ అంటే ఏంటి అని.
నవ అంటే ఏంటి?
నవ్వాలి అంతేగా, నాకు కూడా తెలీదు.
ఆ! నవ అంటే తెలీదా?
నవరసాలు అంటే అన్నీ చెయ్యాలి అని అనుకుంటా కాదా?
అహా! కాదు. చెప్పు.
నవ అంటే నవ్వాలి అంతే.
ఫిక్సా?
యా.
కాదు. చూడు, చూసుకో నీ ఇష్టం. నవరసాలు.
నవ్వ అంటే నవ్వాలండి. నవ్వ అంటే మా చిత్తూరులో నవ్వంటే గీక్కుంటూ దురద అంటారు మీ భాషలో.
వావ్! ఇది అదిరిపోయింది ఇది. నవ అంటే ఏంటి? మళ్ళీ అడుగుతున్నా.
నిజంగా అండి, నవ్వ అంటే నవ్వాలి అంతే కదండి. ఆడియన్స్ మీరు చెప్పండి, నవ్వ అంటే నవ్వాలి లేదా మా చిత్తూరు స్లాంగ్ లో నవ్వు అవుతుంది అంటే.
ఓకే. డన్. సరే నవరసాలు అంటే కామెంట్స్ చెప్తారు. ఆడియన్సే చెప్పండి మీరే నవరసాలు అంటే ఏంటో?
ఆడియన్స్ ఆడియన్స్ నా ఫ్యాన్స్ కాబట్టి నేను ఏది చెప్పినా అగ్రి చేస్తాను.
నవ అంటే నవ్వాలా?
ఎస్.
సరే.
ఓ, అందుకే నవ్వారా?
ఆ!
అందుకే నవ్వారా?
కాదు, మీ ఆన్సర్‌కి నేను నవ్వా.
ఓకే.
సరే. నేను న నవరసాలు అంటే తెలుసు కదా!
యా. హ్మ్.
నవరసాలు అంటే తెలుసు. కానీ నవ అంటే ఏంటో తెలీదు.
తెలుసు. యెస్.
రసాలంటే ఏంటో తెలుసు. రసాలంటే?
హ్మ్. ఇదే.
వద్దులేండి.
డన్, నాకు అర్థమైంది. యాహ్! సరే, ఒక ఫస్ట్ రసం.
హ్మ్.
కరుణ. ఆ! ఓకే.
మీరు నవ్వేస్
నేను హ్మ్.
ఓకే.
ఓకే.
అయ్యో!
ఓకే. ఇది కరుణ. బీభత్సం.
అబ్బా! భలే చెప్పారు.
వీరం.
ఏంటి నువ్వు?
ఒక డైలాగ్స్‌తోనేనా మొత్తం?
సరే.
ఓకే. శృంగారం.
అలా ఉండేదే అదే అనుకున్ శృంగారం అంటే లైక్ ఇలా, ఇలా, ఇలా ఏదైనా లైక్ రొమాన్స్.
ఓకే.
హ్మ్.
చేశారు. ఆ! ఇదేనా? చేశారు కదా ఆల్రెడీ. ఓకే.
ఇంకేమైనా కావాలా?
వద్ <chuckles> రౌద్రం. కూల్.
మిమ్మల్ని కొట్టాలా?
వద్దు. చాలు.
ఓకే.
ఇప్పుడు భయానిక. ఇప్పుడు నేను చేసేదది.
అయ్యో! మీరేం అడుగుతారో నాకు భయమేస్తుందండి.
వావ్! సూపర్. మీ మీరసలు నాకు నాకిది నచ్చింది. శాంతం.
హమ్మయ్య! ఇప్పుడే ఇంటర్వ్యూ అయిపోయింది. ఇంటికెళ్ళాలి.
అద్భుతం.
అలానే ఫీల్ అవుతారు కదా!
అద్భుతం.
వావ్! అయ్యో! ఈరోజు నేను శివ గారిని చూసా.
ఓహ్!
ఎంత అద్భుతంగా ఉందో తెలుసా?
ఇది నిజ ఇది ఇన్నర్ ఫీలింగ్ కదా!
<laughs>
ఓకే. హాస్యం. ఇప్పటిదాకా చేస్తుంది అదే.
<chuckles>
అది మీకు బాగొచ్చు. డన్. కానీ నవ అంటే మీకేంటో తెలియలేదు.
హ్మ్. <chuckles> యెస్.
నవరసాలు చేశారు. కానీ నాకు ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు ఇంటర్వ్యూ. ఈ ఒక్క పార్ట్ ఏదైతే ఉందో అది అది అద్భుతం. అది నా లైఫ్‌లోని చాలా బాగా.
ఎవరితో చేయలేదా?
ఆ! నేను ఇదే మ్యాక్స్. నేను మ్యాక్స్ ఎప్పుడు చేయలే.
అంటే ఇది మా అన్ని చేసుంటారు.
ఈ ఈ ఆహా!
నన్ను క్వెషన్స్ అడిగారు కదండీ. హ్మ్.
క్వెషన్స్ అన్నీ అందరిని అడుగుతాను.
హ్మ్.
నవరసాలు చేయమని అడిగింది మిమ్మల్ని ఫస్ట్.
ఓకే.
నేను ఇప్పటి వరకు అసలు ఇప్పుడు ఈ అసలు నేను అడగనే అడగను.
ఓహ్! రియల్‌గా చేస్తారు.
నవరసాలు చెయ్యండి.
అడగరు.
ఆ! <chuckles>
<laughs>
నేను ఎప్పుడు ఎవరిని అడగలే. కానీ మిమ్మల్ని ఎందుకో అడగాలనిపించింది అడిగా.
హ్మ్.
కానీ నవ్వ అంటే ఏంటి?
హ్మ్. అరే!